తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, వంశీ ఇంటర్నేషనల్ ఇండియా అభినందనంతో JV publications స్వర్పంచ నృత్య కోబడ నాట్య గురువు, సినీ నటి, ప్రముఖ రచయిత్రి శ్రీమతి కోసూరి ఉమాభారతి గారికి NTR Vanshi ప్రవాస భారతీయ పురస్కార ప్రదానం మరియు హృదయగానం నవల ఆవిష్కరణ పుస్తకాల విశ్లేషణ. 190520250200 500 పోనో ఓవోదేనో. డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి వార్య సుద్రమంత కర్మలు. NTR.
మన హీరోయిన్ గారు కోసూరి ఉమాభారతి గారు సత్కరిస్తారు. శాలువా తీసుకుని వారికి విజయబాబు గారు ఉమాభారతి గారు సత్కరిస్తారు. మంచి ఫోటో వాటి ఫోటో బాగా.
అలాగే మీరు ఇలా వచ్చి విశ్లేషించినందుకు నమస్కారాలు, ధన్యవాదాలు. తర్వాత నళిని ఎర్రా గారు, ఆవిడ రచయిత్రే కాదు, ఆవిడ ఒక వెరీ వెరీ చాలా ధీర ధీర మహిళ. ఆవిడకి నేను ఒక ఫ్యాన్ని. ఆవిడ ఎంత ధైర్యంగా ఆవిడ మాట్లాడతారు, ఆవిడ ఎలా జీవితంలో నెగ్గుకొచ్చారు, విజయవంతంగా అలా పూర్తి ఆరోగ్యవంతురాలై ఎంత అసలు హ్యాట్స్ ఆఫ్ టు నళిని గారు. అలాగే సరస్వతి గారు, మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి.
విజయబాబు నువ్వు కూడా నుంచో, నువ్వు నుంచో, అక్కడ నుంచో, ఫోటో చాలా ముఖ్యం. నుంచో.
సార్ విజయబాబు.
హృదయగానం మీద విశ్లేషణ చేయబోతున్నటువంటి ప్రముఖ రచయిత్రి గాయనీమణి నండూరి సుందరి నాగమణి గారు. భాషా సంఘం ఆంధ్రప్రదేశ్.
నమస్తే అండి, నేను ఉమాభారతిని. నేను కూచిపూడి నాట్యకారిణి, నృత్య గురువు. నేను సినిమాల్లో కూడా నటించాను. అన్ని అవార్డ్ ఫిల్మ్సేను మూడును. తర్వాత నేను హ్యూస్టన్లో అర్చన ఫైన్ ఆర్ట్స్ అకాడమీ స్థాపించాను. తర్వాత ఆలయనాదాలు అనే టెలిఫిల్మ్ చేశాను, నిర్మించాను, దర్శకత్వం వహించాను. నాకు చాలామంది శిష్యురాలు ఉన్నారు, చాలా రంగప్రవేశాలు చేయించాను. అదృష్టం కొద్దీ దేవుడి దయ నేను చాలా ప్రపంచవ్యాప్తిగా నేను ప్రయాణాలు చేసి కల్చరల్ టూర్స్ కండక్ట్ చేసి ఇప్పుడు రచనా వ్యాసంగంలో ఉన్నాను. 7 పుస్తకాలు ప్రచురణ అయ్యాయి. రీసెంట్గా నాది హృదయగానం అన్న నవలకి మొదటి బహుమతి పొందాను. అది సిరికోన జొన్నలగడ్డ వారి నవలా రచన పోటీ. క్లుప్తంగా చెప్పాలంటే అదేనండి. Thank you so much.
గానం అనేటువంటిది గళం నుంచి కూడా మామూలుగా పెదాల నుంచో స్వరం నుంచో వస్తే అది గానం అని.